కార్తీక పురాణం ఏడవ రోజు పారాయణం, ఏడవ అధ్యాయం. కార్తీక మాస కర్తవ్య వివిధ ధర్మాలు. వశిష్ఠుడు ఇట్లనెను: ఓ జనక మహారాజా, కార్తీక మహత్యమును ఇంకా చెప్పెదను, సావధాన మనస్కుడవై వినుము. కార్తీక మాసమందు ఎవరు పద్మముల చేత పద్మముల వంటి నేత్రములు గల హరిని పూజించునో వాని ఇంటిలో పద్మములనందు ఉండు లక్ష్మీదేవి నిత్య నివాసం చేయును. కార్తీక మాసమందు భక్తితో తులసీ దళముతోనూ జాజి పువ్వులతోనూ హరిని పూజించువాడు తిరిగి భూమియందు జన్మించడు. కార్తీక మాసమందు మారేడు దళములతో సర్వ వ్యాపకుడైన హరిని పూజించినవాడు తిరిగి భూమియందు జన్మించడు. కార్తీక మాసమందు భక్తితో ఫలములను దానమిచ్చువాని పాపములు సూర్యోదయము కాగానే చీకట్లు ఎట్లు నశించునో అట్లు నశించును. ఉసిరికాయలతో ఉసిరిక చెట్టు క్రింద హరిని పూజించు వానిని యముడు చూచుటకు కూడా సమర్థుడు కాడు. కార్తీక మాసమందు తులసీ దళములతో సాలగ్రామమును పూజించువాడు ధన్యుడగును. ఇందుకు సందేహం లేదు. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా వనభోజనమును ఆచరించువాని యొక్క కోటాను కోట్ల పాపాలు నశించును. కార్తీక మాసమందు బ్రాహ్మణులతో కూడా ఉసిరిక చెట్టు దగ్గర సాలగ్రామమును పూజించువాడు వైకుంఠమునకు పోయి అచ్చట విష్ణువు వలె ఆనందించుచుండును. కార్తీక మాసమందు భక్తిచే హరి యొక్క ఆలయమందు మామిడి చిగురులలో తోరణమును కట్టువాడు పరమపదము పొందును. కార్తీక మాసమందు హరికి అరటి స్తంభములతో గాని పుష్పములతో గాని మండపమును నిర్మించి పూజించువాడు చిరకాలము వైకుంఠమందు ఉండును. కార్తీక మాసమందు ఒక్క మారైనను హరియందు దండ ప్రణామము ఆచరించువారు పాప విముక్తులై అశ్వమేధయాగ ఫలము పొందుదురు. కార్తీక మాసమందు హరిముందు జపము, హోమము, దేవతార్చనము చేయువారు తమ పితరులతో కూడా వైకుంఠమునకు పోవుదురు. కార్తీక మాసమందు స్నానము చేసి తడిబట్టతో ఉన్నవానికి చలితో వణుకు వానికి వస్త్రదానము చేయువాడు 10,000 అశ్వమేధ యాగములు చేసిన ఫలమును పొందును. కార్తీక మాసమందు విష్ణువు యొక్క ఆలయము శిఖరమందు ధ్వజారోహణము చేయువాని పాపములు గాలికి దుమ్ము ఎగిరిపోవునట్లు నశించును. కార్తీక మాసమందు బృందావనమందు ఆవు పేడతో అలికి 5 రంగులతోనూ శంఖ పద్మ స్వస్తికాది ముగ్గులు పెట్టిన స్త్రీ హరికి ప్రియురాలగును. కార్తీక మాసమందు విష్ణు సన్నిధిలో నందాదీపమును అర్పించిన పుణ్యము యొక్క గొప్పతనము చెప్పుట బ్రహ్మకు కూడా శక్యము కాదు. పర్వతిథులలో పెట్టిన దీపమునకు నందాదీపమని పేరు. ఈ నందాదీపము నశించిన ఎడల వ్రతభ్రష్టుడగును. తిలలతోనూ ధాన్యముతోనూ అవిస పుష్పములతోనూ కలిపిన నందాదీపమును కార్తీక మాసమందు హరికి సమర్పించవలయును. నంద అనగా ఏకాదశి పూర్ణిమ మున్నగు పర్వతిథులందు చేయునది. కార్తీక మాసమందు శివునికి జిల్లేడు పువ్వులతో పూజించిన వారు చిరకాలము జీవించు తుదకు మోక్షము పొందుదురు. కార్తీకమందు వైష్ణవాలయ మండపమును భక్తితో అలంకరించువారు హరిమందిరమునకు వెళ్ళుదురు. కార్తీక మాసమందు హరిని మల్లె పువ్వులతో పూజించిన వాని పాపములు సూర్యోదయ అనంతరము చీకటి నశించునట్లు నశించును. కార్తీక మాసమందు తులసి గంధముతో సాలగ్రామమును పూజించువాడు పాప విముక్తుడై విష్ణులోకమును పొందును. కార్తీక మాసమందు హరి సన్నిధిలో స్త్రీ గాని పురుషుడు గాని నాట్యము చేసిన ఎడల పూర్వజన్మ సంచితమైన పాతకములు కూడా నశించును. కార్తీక మాసమున వైష్ణవాలయమునందు అలంకారము చేయువాడు చేయించువాడు వైకుంఠమందు సాయుజ్యము ముక్తి పొందును. కార్తీక మాసమందు భక్తితో అన్నదానం ఆచరించువాని పాపములు పెనుగాలిచే గాలికి మబ్బుల వలె విడిపోవును. కార్తీక మాసమందు తిలదానం, మహానదీ స్నానం, బ్రహ్మపత్ర భోజనము, అన్నదానము ఈ 4 సర్మములను చేయవలెను.
బ్రహ్మపత్ర భోజనం అనగా మోదుగ ఆకులు విస్తరిలో భోజనం చేయుట. కార్తీక మాసమందు స్నానము దానము యథాశక్తిగా చేయనివాడు 100 జన్మములందు కుక్కగా పుట్టి తరువాత చండాలుడగును. స్త్రీ గాని పురుషుడు గాని కార్తీక వ్రతము ఆచరించని వారు ముందుగా గాడిదగా జన్మించి తరువాత 100 మారులు కుక్కగా జన్మించుదురు. కార్తీక మాసమందు కదంబ పువ్వులతో హరిని పూజించువాడు సూర్యమండలమును భేదించుకును స్వర్గమునకు పోవును. మొగలి పువ్వులతో భక్తితో హరిని పూజించువాడు 7 జన్మములందు వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడుగా జన్మించును. పద్మములతో హరిని పూజించువాడు సూర్యమండలమందు చిరకాలము నివసించును. తాను స్వయముగా అవిసె పువ్వుల మాలను ధరించి తరువాత హరిని అవిసె పువ్వుల మాలికతో పూజించువాడు స్వర్గాధిపతియగును. స్త్రీలు పూల మాలల చేతను తులసీదళాల మాల చేతను కార్తీక మాసమందు హరిని పూజించిన ఎడల సర్వ పాప నిర్ముక్తులై వైకుంఠమును పొందుదురు. కార్తీక మాసమున ఆదివారమందు స్నానం చేసిన ఎడల మాసమంతయు స్నానమాచరించిన పుణ్యము పొందుదురు. శుద్ధ పాడ్యమి నాడు, పౌర్ణమి నాడు, అమావాస్య నాడు ఈ 3 రోజులు పాత్ర స్నానము చేసిన ఎడల అశక్తునకు కూడా మాస స్నాన ఫలము వచ్చును. అందుకు శక్తి చాలనిచో నెల రోజులు తప్పకుండా మాస మహత్యమును వినినట్లయితే స్నాన ఫలము కలిగి పాపములు నశించును. దీపములను చూచి ఆనందము నొందువాని పాపములు నిశ్చయముగా నశించును. ఇతరులకు హరిపూజ కొరకు మనోవాక్కాయముల చేత సహాయము చేయువాడు స్వర్గమును పొందును. భక్తితో గంధ పుష్ప ధూప దీపాదుల చేత హరిని పూజించువాడు వైకుంఠమును పొందును. ఈ మాసమున హరి సన్నిధిలో జపము ఆచరించని వాడు భూమియందు 7 జన్మములందు నక్కగా జన్మించును. ఇందుకు సందేహము లేదు. కార్తీక మాసమున సాయంకాలమందు హరి సన్నిధిన పురాణ కాలక్షేపమును చేయువారు వైకుంఠమును చేరుదురు. కార్తీక మాసమందు సాయంకాలమున ఆలయమందు స్తోత్రములను పఠించువాడు స్వర్గలోకమున కొంత కాలముండి తరువాత ధ్రువలోకము చేరి సుఖించును. ఏడవ రోజు అధ్యాయం సంపూర్ణం. మీకు గనక కార్తీక పురాణంలోని ఈ ఏడవ రోజు పారాయణం గనక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మిగతా అధ్యాయాలతో మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు స్వస్తి.